హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మన మిర్చి బస్తాలు మళ్ళీ ముప్పై ఏడు బస్తాలు వేసుకొని అయితే ఇక్కడ ఆరంపల్లి దగ్గర ఉన్న అనురాగ కోల్డ్ స్టోరేజ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద ఏసీ. ఇక్కడ విశేషం వీళ్ళందరూ కూడా ఆలమీలే. ఇది చాలా పెద్ద ఏసీ ఫ్రెండ్స్. ఇక్కడైతే దిగుమతి చేసే కళాసులు మొత్తం అరవై మంది ఉన్నారు ఇక్కడైతే. వీళ్ళందరూ వాళ్ళే. చాలా పెద్ద ఏసీ ఇదంతా. ఇక్కడ విశేషం ఏంటంటే ఒక బస్తా ఖరీదు నూట డెబ్బై రూపాయలు మాత్రమే. ఖమ్మంలో అయితే రెండు వందల పన్నెండు రూపాయలు ఒక బస్తా ఖరీదు. మేము లాస్ట్ ఈ ఏసీ పెట్టి వన్ ఇయర్ అవుతుంది. లాస్ట్ టైం కూడా ఇందులో పెట్టాను నేను. ఇప్పుడు మళ్ళీ వచ్చా ముప్పై ఏడు బస్తాలు తీసేసుకొని. చాలా పెద్ద ఏసీ. ఏసీ మాత్రం లోన మాత్రం మామూలు ఉండదు ఫ్రెండ్స్. అసలు ఏసీకి లోన ఒక బోర్డులు ఇవి అన్నీ ఉంటాయి. ఈ జనాలు చూడండి ఎట్లా ఉన్నారు. ఒక బస్తా బండ్లు వస్తే ఒక గంటలో లోడ్లు అన్నీ అయిపోతాయి. అరవై మంది అంటే మనుషులు మామూలు విషయం కాదు. లోడుగా ఒక బస్తా ఒకళ్ళు పోతారు. పెంచారు కొంచెం బాగా.
పోయినసారి అంత లేదు ఇప్పుడు.
పోయినసారి బాగా ఇబ్బంది అయింది కదా, అయినా ఇప్పుడు మళ్ళీ తిరిగి నిండితే ఏసీ. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు కళాశాలు. వీళ్ళందరూ మాత్రం మొత్తం ఇక్కడ వాళ్ళే. ఇది లోన ఏసీ. ఇక్కడ టోకెన్లు తీసుకుంటారు. నా మరి మన బండికి సరిపోరు కదా జనాలు, సరిపోరు, మిగిలిపోతారు ఇంకా మన ముప్పై ఏడు బత్తాలకి. లోన ఏసీ చూద్దురా, ఏసీ చూద్దురా. అబ్బా ఏసీ మా గో చూడు, లోన ఏసీ చాలా గోడలకి బోర్డు పెట్టారు చూడండి ఫ్రెండ్స్. నా బండి వచ్చింది తెచ్చింది ముప్పై ఏడు బస్తాలు. ముప్పై ఏడు బస్తాలకు అరవై మంది అమ్మాయిలు వచ్చారు. అలాగే నిండిపోయింది ఇది ఏసీ మాత్రం. కొత్త ఏసీ. ప్రతి ఇరవై ఇరవై వేలు బస్తాకి ఒక చాంబరు. ఇలా వస్తూనే ఉన్నారు లోన నుంచి. ఇది చాలా పెద్ద ఏసీ అనురాగం అనేది కోల్డ్ స్టోరేజ్. ఇక్కడ ఏంటంటే కాబట్టి సిటీ నుంచి ఒక పదిహేను కిలోమీటర్ దూరం కాబట్టి ఎక్కువ రైతులు ఇక్కడ రారు. ఫస్ట్ ఏంటంటే ఖమ్మంలో ప్రిఫరెన్స్, ఖమ్మంలో ప్రిఫరెన్స్ అయిపోయిన తర్వాత వీటికి వస్తారు. అదేనా ఫ్రెండ్స్? Okay bye friends. మన ఛానల్లో చూసి ముందు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆరంపల్లి దగ్గర అనురాగ కోల్డ్ స్టోరేజ్ ఫ్రెండ్స్ ఇదైతే. మొత్తం మిగిలిపోయారు జనం అందరం. ఇంకా ఏందన్నా ఎట్ట ఎట్ట మిగిలిపోతారు జనాలు. మీకు బండ్లు వచ్చినా గిరాకీ, బండ్లు లేదు మీకు మనుషులు వేస్ట్. ఇంకా నాలుగు రోజులు ఆగి వస్తాయి ఇక బండ్లన్నీ. ఏంది ఇంతమంది జనాలు ఉంటే ఏందన్న, మామూలు జనాలు కాదు.
ఇక్కడ మనుషులు మాత్రం మామూలే. వీళ్ళు ఉన్నది ముప్పై ఏడు మంది, ముప్పై ఏడు బస్తాలకి ఎంతమంది జనాలు కలాసులు. Okay bye friends, please subscribe చేయండి మన ఛానల్ని.